అజ్ఞాన చీకట్లను తొలగించి విజ్ఞాన జ్యోతి వెలిగించే ఉపాధ్యాయులను ఏ స్థాయిలో ఉన్నా గుర్తించుకొని గౌరవించడం బాల్యం నుండి అలవరుచుకోవాలని మండల విద్యాశాఖ అధికారి కె శ్రీనివాసరావు సూచించారు. రంగంపేట జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలలో గురు పూజోత్సవ కార్యక్రమం సందర్భంగా గురువారం ప్రధానోపాధ్యాయుడు వి పార్థసారథి అధ్యక్షతన జరిగిన ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా పాల్గొని మాట్లాడారు. ఉపాధ్యాయ వృత్తి నుండి ఉపరాష్ట్రపతి వరకు పదవులు చేపట్టిన డాక్టర్ సర్వేపల్లి రాధాకృష్ణన్ జీవిత ఆదర్శాలను స్ఫూర్తిగా తీసుకోవాలని ఆయన కోరారు. ఈ సందర్భంగా జిల్లా ఉత్తమ ఉపాధ్యాయ అవార్డు గ్రహీత, ఉపాధ్యాయ సంఘ నేత దివంగత లోలభట్టు చిన్నంరాజు స్మారక అవార్డును జీవశాస్త్ర ఉపాధ్యాయుని వినుకొండ రమ్య సుధకు ప్రదానం చేశారు. ఉపాధ్యాయ సంఘ నేతగా, శ్రీ సత్యసాయి సేవా సమితి పూర్వపు కన్వీనర్గా విశిష్ట సేవలు అందించిన చిన్నంరాజు మాస్టరు స్మారక అవార్డులు వారి కుమారులు శ్రీనివాసరాజు, శ్రీ వీరభద్రరాజులు ప్రతి ఏటా మండల స్థాయి ఉత్తమ ఉపాధ్యాయులకు అవార్డులు ప్రదానం చేయడం అభినందనీయమని ఆంగ్లోపాధ్యాయుడు విసి జాకబ్ అన్నారు. మరో ఉపాధ్యాయ సంఘం నేత దివంగత వాషింగ్టన్ మాస్టర్ స్మారక అవార్డును పిడి శైలకు ప్రదానం చేశారు. సన్మాన గ్రహీతలు రమ్యసుధ, శైలకు సభకు కృతజ్ఞత తెలిపారు. పాఠశాల ఉపాధ్యాయులందరినీ విద్యార్థిని విద్యార్థులు ఘనంగా సత్కరించి జ్ఞాపిక బహుకరించారు. విద్యార్థులు ప్రదర్శించినటువంటి సాంస్కృతిక కార్యక్రమాల ఆద్యంతం అలరించాయి. అలాగే మండలంలో పలు పాఠశాలల్లో ఆయా ప్రధాన ఉపాధ్యాయులు ఆధ్వర్యంలో విద్యార్థిని విద్యార్థులు ఉపాధ్యాయ దినోత్సవం ఘనంగా నిర్వహించారు.
నాకు ఈ యొక్క లోలభట్టు స్మారక అవార్డును అనుగ్రహించినందుకు రాజు సార్కి అలాగే వారి బ్రదర్స్ అందరికీ కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తున్నానండి. అలాగే కార్యక్రమానికి వచ్చిన ఎంఈఓ సార్కి కూడా నా ప్రత్యేకమైన ధన్యవాదాలు. మీరు ఇచ్చినటువంటి ఈ అవార్డుని ఒక బాధ్యతగా భావించి ఇంకా మరింత కృషితో ఇంకా మెరుగ్గా పనిచేయడానికి పని పనిచేయడానికి ప్రయత్నిస్తానని తెలియజేస్తూ ఈ అవకాశాన్ని జాకబ్ సార్కి ఇస్తున్నాను.
ఉద్దేశం అది. అందువల్ల మీరందరూ కూడా అంటే భవిష్యత్తులో మీరు చాలా మంచి మంచి పొజిషన్లో ఉంటారు. ఒక చిన్న ఎగ్జాంపుల్ చెప్తా నేను. నా చిన్నతనంలో నేను హై స్కూల్ స్టడీ చదివే ఆ సమయంలో, ఎయిత్ క్లాస్ చదివే సమయంలో మాకు బాగా గుర్తున్నటువంటి టీచర్ ఏంటంటే లెక్కల మాస్టర్ గోపాలకృష్ణ గారు. ఆయన చెప్పేటటువంటి మ్యాథ్స్ చాలా ఇంట్రెస్ట్గా ఉండేది. సిక్స్త్ క్లాస్ నుంచి, మేము ఫిఫ్త్ క్లాస్ నుంచి చదివాము హాస్టల్లో. ఫిఫ్త్ క్లాస్ నుంచి టెన్త్ క్లాస్ వరకు కూడాను. ఫిఫ్త్ క్లాస్ నుంచి మాకు టెన్త్ క్లాస్ వరకు ఆ టీచరే మాకు మ్యాథ్స్ బోధించేవారు. అయితే ఎయిత్ క్లాస్కి వచ్చేటప్పటికల్లా మరి మా మైండ్ కొద్దిగా మెచ్యూర్ అవుద్ది కదా. అప్పుడు అడిగారు అనమాట టీచర్ గారు, బాబు నువ్వు పెద్ద అయిన తర్వాత ఏం చేస్తావు శ్రీనివాస్, నువ్వు ఏం ఏం చేస్తావు, నీ భవిష్యత్తు ఏంటి, నువ్వేమనుకుంటున్నావు అనేటటువంటి ఒక అందరికీ మా పిల్లలందరికీ కూడా చెప్పడం జరిగింది, అడగడం జరిగింది. అయితే ఆయన నేనైతే నేనంటే ఆయనకి చాలా ఇష్టం మా మ్యాథ్స్ టీచర్కి.
ఎప్పుడూ కూడా నా నోట్స్ అనేటువంటిది మ్యాథ్స్ నోట్స్ కరెక్ట్గా కరెక్ట్గా స్టెప్ బై స్టెప్ అన్ని ప్రతి ప్రాబ్లం కూడా ఉండేది. ఆయన ఏంటంటే నా నోట్స్ పర్టికులర్గా నా నోట్స్ తీసుకొని ఆయన బోధించేవారు. చాలా చక్కగా హ్యాండ్ రైటింగ్ ఉండేది, అది చాలా బాగుండేది. సార్ నేను పెద్ద అయిన తర్వాత మ్యాథ్స్ టీచర్ అవుతాను చెప్పి చెప్పేసి చెప్పడం జరిగింది. అంటే చాలా ఆపర్చునిటీస్ వచ్చాయి నాకు రెవెన్యూ డిపార్ట్మెంట్లోనూ, తర్వాత పంచాయతీ డిపార్ట్మెంట్లో కూడా చాలా మంచి ఆపర్చునిటీస్ వచ్చి రావడం జరిగింది. అయితే నా టార్గెట్ ఏంటంటే నా క్వాలిఫికేషన్ బీఈడి ఉండాలి, లాస్ట్లో తప్పనిసరిగా డిగ్రీ ప్లస్ బీఈడి ఉండాలని చెప్పేసి అప్పట్లో మా యొక్క మా మా యొక్క కోరిక ఏంటంటే మా టీచర్స్ అందరూ కూడాను పోస్ట్ గ్రాడ్యుయేట్ పీజీతో ఉండేవారు. అందరూ టీచర్స్ అందరూ కూడా ఎంఈడి క్వాలిఫికేషన్, అంటే పీజీ ప్లస్ ఎంఈడి. కొంతమంది తెలుగు సాంస్క్రిట్ లెక్చర్ టీచర్స్ అయితే తెలుగు టీచరు సాంస్క్రిట్ టీచర్ తప్పనిసరిగా అక్కడ లాస్ట్లో పిహెచ్డి కూడా ఉండేది వాళ్ళకి. అంటే ఆ క్వాలిఫికేషన్స్ మాకు స్ఫూర్తిగా ఉండేవి అనమాట ఆ టైంలో. అంటే ఎందుకు చెప్తున్నానంటే మనం ఎప్పుడు కూడా నేను మర్చిపోలేదు మా టీచర్ గారిని, మా గోపాలకృష్ణ మాస్టర్ని. అంటే నన్ను నాకు బోధించినటువంటి టీచర్లు అందరూ కూడా రిటర్న్ అయిపోయారు. కొంతమంది పాపం ఏంటంటే కాలం చేయడం జరిగింది. అయితే ఎందుకు చెప్తున్నానంటే మాకు ఫిఫ్త్ క్లాస్ నుంచి టెన్త్ క్లాస్ వరకు ఆయన బోధించినటువంటి ఏదైతే మ్యాథ్స్ ఉందో అదే నాకు ఇప్పుడు కూడాను నా యొక్క లైఫ్లో ఒక భాగమైంది. ఆ విధంగా నేను మర్చిపోకుండా మా టీచర్ నేను గుర్తు చేసుకుంటున్నాను.